Hello friends, welcome back to our channel. ఆ బాలుడు బాలిక పారామెడికల్ స్టూడెంట్స్, ఒకే కాలేజీలో కలిసి చదువుకుంటున్నారు. కానీ వారిద్దరివి వేరే మతాలు. బాలిక ముస్లిం మతానికి చెందినది కాగా బాలుడు హిందూ మతానికి చెందినవాడు. వారికి అలాంటివేమీ తెలియవు. మనసులో ఎలాంటి కల్మషం లేకుండా స్నేహంతో ఉంటున్నారు. ఈ క్రమంలో ఓ రోజు ఆ బాలుడు ఆ బాలికను ఇంటి వద్ద డ్రాప్ చేశాడు. దీన్ని ముస్లిం వర్గానికి చెందిన వ్యక్తులు గమనించారు. ఆ బాలికతో ఎందుకు ఉన్నావంటూ ప్రశ్నిస్తూ దాడి చేశారు. ఈ ఘటన కర్ణాటక రాష్ట్రంలో జరిగింది. కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ జిల్లాలోని భద్రావతి ప్రాంతంలో ఓ మోరల్ పోలీసింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. పోలీసులు టైమ్స్ now కథనం ప్రకారం ముస్లిం మతానికి చెందిన బాలిక, హిందూ మతానికి చెందిన బాలుడు ఒకే కాలేజీలో పారామెడికల్ కోర్సు చదువుతున్నారు. వీరిద్దరూ స్నేహంగా ఉండేవారు. ఈ క్రమంలో ఆ బాలుడు తన క్లాస్మేట్ అయిన ముస్లిం బాలికను ఇంటి వద్ద డ్రాప్ చేశాడు. దీనిని ఆ బాలిక వర్గానికి చెందిన కొందరు వ్యక్తులు గమనించారు. ఆ బాలుణ్ణి అడ్డగించి గుంపుగా దాడి చేశారు. చెంపదెబ్బ కొడుతూ ఆ బాలికతో ఎందుకున్నావని ప్రశ్నించారు. ఈ ఘటనపై బాలుడు భద్రావతిలోని ఓల్డ్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తును మొదలుపెట్టారు. ఈ ఘటనలో ప్రమేయం ఉందని భావిస్తున్న ఐదుగురు నిందితులను అరెస్టు చేయగా, కాగా గత నెలలో ఇదే కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లా ఉజిరే సమీపంలో కూడా ఇలాంటి ఘటన జరిగింది. మహిళ హిందూ స్నేహితురాలతో మాట్లాడినందుకు ఒక ముస్లిం యువకుడిపై హిందూ వర్గానికి చెందిన ముఠా దాడి చేసింది. ఆ యువకుడిని బస్సు నుంచి బయటకు లాగారు. అనంతరం ఆ బస్సులోని ప్రయాణికుల ముందే అతన్ని చితకబాదారు. ఈ తరహా ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. ఇండోర్ సిటీలో డిన్నర్ చేసి హోటల్ నుంచి బయటకు వస్తున్న ఓ ముస్లిం యువతి ఓ హిందూ యువకుడిపై కొందరు వ్యక్తులు దాడి చేశారు. ఆ యువకుడిని చుట్టుముట్టి చితకబాదారు. తన తల్లిదండ్రుల అనుమతితోనే డిన్నర్కు వచ్చానని ఆ యువతి వారికి చెప్పింది. అయినా కూడా ఆ దుండగులు వినకుండా ఆమెను కూడా కొట్టి ఇస్లాం మతాన్ని అణగదొక్కవద్దని హెచ్చరించారు. గురువారం రాత్రి జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో ఆ జంట బైక్పై కూర్చుని ఉంది. వారిని ముస్లిం వర్గానికి చెందిన 20 మంది యువకులు వెంబడించి మరీ అడ్డుకున్నారు. తన తల్లిదండ్రులకు చెప్పి వారి అనుమతితోనే ఆ యువకుడితో డిన్నర్కు వచ్చానంటూ ఆ యువతి చెప్పడం ఆ వీడియోలో వినిపిస్తోంది. అయినా వారు వినలేదు. ఆ గుంపులోనే ఓ వ్యక్తి రాత్రిపూట అబ్బాయితో ఎందుకు బయటకు వచ్చావంటూ ఆమెను దబాయించాడు. మీరు వేరే మతానికి చెందిన అబ్బాయితో కలిసి డిన్నర్కు వెళ్లారు. మీరు హిజాబ్ ధరిస్తున్నారు కానీ ఇస్లాంను పాటించడం లేదు. ఇస్లాం మతాన్ని కించపరచకండి. ఇస్లాంను ఎవరూ అనగదొక్కకూడదు అని ఆ వ్యక్తి చెప్పడం వైరల్గా మారింది. అదనపు deputy police commissioner Rajesh Raghuvanshi తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.